నమస్కారం ప్రజలారా. ముందుగా మన రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ డెబ్బై ఐదవ భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా మీ అందరికీ ముందుగా శుభాకాంక్షలు అయితే తెలియజేస్తా ఉన్నాడు ఈ సీమరాజా. అసలు సీమరాజాకు ycp పార్టీకి భారత రాజ్యాంగానికి ఏమన్నా సంబంధం ఉండదంటారా ఎర్రి పుష్పం అని మీరు అనుకోవచ్చు. అయినా నేను రాజ్యాంగానికి కట్టుబడేటువంటి వ్యక్తిని, రాజ్యాంగానికి కట్టుబడి నడుచుకునేటువంటి వ్యక్తిని కాబట్టి నాకు భారత రాజ్యాంగం అంటే గౌరవం ఉండదు. కాబట్టి రాష్ట్ర ప్రజానికానికి, అది మరి తెలుగు రాష్ట్రంలో ఉండేటువంటి తెలంగాణ అయినా మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉండా. సరే సీమరాజా, మరి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా మీ అన్న భారత రాజ్యాంగానికి కట్టుబడి ఏమన్నా పనులు చేసినాడా, లేదా ఇతర రాజ్యాంగానికి ఏమన్నా సంబంధించి ఏమన్నా చేసినాడా అని మీరు అడిగితే మీరు అడుగుతారు ఖచ్చితంగా కామెంట్లో. మీకు ఆ అవకాశం నేను ఎందుకు ఇచ్చానో నేనే చెప్తా వినండి. మేము అధికారంలో ఉన్నప్పుడు థామస్ కుక్ అలియాస్ రాజారెడ్డి, రాజారెడ్డి గారి రాజ్యాంగమే మన ఆంధ్ర రాష్ట్రంలో బ్రహ్మాండంగా రాజ్యమేలింది ఐదు సంవత్సరాల పాటు. ఏ విధంగా ఏలింది, ఏంది కథ అంటే, ఎక్కడైనా సరే అవినీతి, అక్రమాలు, ఎర్రచందనం అక్రమ రవాణా, అక్రమంగా మైనింగ్లు. మైనింగ్ ఏంటంటే మన ప్రస్తావన స్టార్ట్ అయిందే మంగంపేట గనుల నుంచి అనేది కూడా మర్చిపోయినా కొంతమంది, నేను రాజారెడ్డి తాతకు చాలా ప్రియ శిష్యుని కాబట్టి నేను ఎందుకు మర్చిపోతాను, నేను మర్చిపోను. మంగంపేట నుంచే స్టార్ట్ అయినటువంటి మన ప్రస్తావన మైనింగ్ కూడా ఏ విధంగా అక్రమంగా జరిగింది, ఏ విధంగా జగనన్న రాజ్యాంగాన్ని తుంగలో దొక్కి భారత రాజ్యాంగాన్ని, రాజారెడ్డి రాజ్యాంగాన్ని ఏ విధంగా అమలు చేసినారో కూడా అందరూ కూడా చూసినారు. చూడబట్టే రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చే తలకే పదకొండు వచ్చినాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అందులో భాగంగా మా యొక్క ఉండేటువంటి గతంలో ఉన్నటువంటి మంత్రివర్యులు వాళ్ళు కూడా సార్ మనం భారత రాజ్యాంగం అది ఇది అని చెప్పి అన్నా కూడా హే నోరు మూసుకొని ఉండండి, మనకు అవన్నీ మనకు మనకు సంబంధం లేదు, తాత రాసినటువంటి రాజ్యాంగాన్ని మనం అమలు చేయాలా, మనం ఆయుధాలు అయితేనేమి, అదేవిధంగా రకరకాలైనటువంటి వీటిలో కూడా మనమైతే మన భారత రాజ్యాంగం అంటే ఏంటంటే రాజారెడ్డి చెప్పింది, మన భారత రాజ్యాంగానికి సంబంధించింది ఏంటంటే కదిరిగిపోయి ఐదు గొడ్డలి మనకు రాజ్యాంగం. ఎందుకంటే ఆ గొడ్డలు లేకపోతే మనం ముఖ్యమంత్రి పీఠంలోకి ఎక్కేవాళ్ళం కూడా కాదు. అందులో భాగంగానే అన్న కూడా ఏ విధంగా రాజ్యాంగాన్ని అమలు చేసినాడు. ఈరోజు మా వాళ్ళందరూ పెద్ద పెద్దగా ఒక్కొక్కరు వచ్చి ఏందో రాజ్యాంగం అది ఇది అని ఎవరు పెద్దగా చెప్పనప్పటికీ మా పార్టీ తరఫున నేనైతే శుభాకాంక్షలు తెలియజేస్తా ఉండా. పోతే భారత రాజ్యాంగంలో ఎక్కడైనా సరే దళితుల మీద దాడులు చేయమని ఎక్కడన్నా రాసిందా అంటే మా అన్న భారత రాజ్యాంగాన్ని పాటించినాడు అని కొంతమంది రేపు బయటకు వచ్చి మాట్లాడవచ్చు. ఎందుకంటే నేను చెప్పిన తర్వాత ఎవడో ఒకరు వచ్చి బయటకు వచ్చి మాట్లాడతారు మా పార్టీ వాళ్ళు. ఎందుకంటే నేను మా ycp పార్టీలో దినాభివృద్ధి దినదినము నేను అభివృద్ధి చెందుతున్నా, ప్రజల్లేకపోతున్నానని కుళ్ళు ఈర్ష్యతో మా పార్టీలో వాళ్ళే నా మీద రాళ్ళు వేసేటువంటి ప్రయత్నం కూడా చేస్తా ఉన్నారు ప్రజలారా. దీనికి మీరు ఏమంటారో మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. అందులో భాగంగానే ఎక్కడైనా దళితుల్ని చంపి డోర్ డెలివరీ చేయమని భారత రాజ్యాంగంలో రాసి ఉన్నదా? మాస్కులు అడిగితే చంపేయండి ఒక మెంటలోడిగా ముద్రేసి అని చెప్పి భారత రాజ్యాంగంలో రాసి ఉన్నదా? మూడు రాజధానులు కట్టండి అని ఎక్కడైనా ఏ భారత రాజ్యాంగంలో అయినా రాసి ఉన్నదా? డ్రగ్స్కు గంజాయికి కేంద్రంగా చేయండి అని చెప్పి ఎక్కడైనా రాసి ఉన్నదా? మరి ఇవన్నీ కూడా మన రాజారెడ్డి రాజ్యాంగంలోనే రాసి ఉంటాయి. సచివాలయాన్ని కూడా తాకట్టు పెట్టని ఏడన్నా భారత రాజ్యాంగంలో రాసి ఉన్నదా? ముందు బాబులు ఎవరైతే ఉంటారో మందు తాగే వాళ్ళ లివర్లు కిడ్నీలు తాకట్టు పెట్టి మన మద్యానికి వచ్చేటువంటి ఆదాయం చూపించి అక్కడ అప్పులు తెచ్చేటువంటి ఈ పరిస్థితి ఈ భారత రాజ్యాంగంలో ఏమన్నా రాసి ఉన్నదా అని ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. ఏది ఏమైనప్పటికీ కూడా రాష్ట్ర ప్రజలారా, మా రాజారెడ్డి రాజ్యాంగమే మేము అమలు చేస్తాం. అదేవిధంగా ఎవరు ఏమి మాట్లాడుకున్నా ఎవరు ఏమి అనుకున్నా కూడా అన్న దేనికి బెదిరే మనిషి కాదు, భయపడే మనిషి కాదు. నలగరలేక రావాలంటే ఒకరు భయపడినప్పటికీ ఒకడే అయితే రూమ్లో ధైర్యంగానే గంభీరంగానే నాలుగు గోడల మధ్య అయితే కూర్చొని ఉంటాడని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ మన తెలుగు రాష్ట్రాల్లో ఉండేటువంటి ప్రజలందరికీ కూడా డెబ్బై ఐదో భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.